పదిహేను ఎకరాల పొలం నాటి పెట్టినాం రెండు ఎకరాలు ఉంది మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి ఇదే ఫస్ట్ సారి ఎండిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాం కానీ నీళ్ళు విడతల వారికి ఇస్తారని బట్టి చేసినాం మాకు చాలా శరణ్యం ఒకవేళ మాది ఇప్పుడు ఎకరానికి నలభై వేలు దాకా పెట్టినాం మేము పెట్టుబడి రెండు బోర్లు వేసినాం రెండు బోర్లలో సుక్క నీరు రాలేదు ఉన్న బోర్లు ఎండిపోయిన బావులు ఎండిపోయినాయి వేసిన నీళ్ళు లేకుండా అయినాయి కుస్తల తాడు పెట్టి రెండు బోర్లు వేస్తే ఒక్క సుక్క నీరు రాలేదు సార్ మేమేం చేయాలి మందు దాగి సాగటం తప్ప మాకు ఇక వేరే మార్గమే లేదండి ఇక మొత్తం గొర్రెలకిచ్చేసినాం ఒకవేళ కావాలంటే కలెక్టర్ దగ్గరికి వచ్చి ఇంకా మందు చచ్చిపోవడం సరే ఏం లేదు ఇదా మీరు ఇక ఏం చేస్తారో మీదే అంత శ్రీరామసాగర్ వస్తుంది మాకు బండినవి ఒడ్లు ఈ సంవత్సరమే ఎండిపోయినాయి మాకు విడతల వారిగా నీరు ఇస్తారన్నారండి అసలు ఒక్కసారి కూడా రాలే మాకు నీళ్లు అందువల్ల మేము పొలం చేసినాం లేకపోతే వేరే పంటలు వేసుకున్నాం ఎలవాటి పంటలు వేసుకుంటే ఏదో ఒకటి పంట పండు లేకుంటే లేకపోవు ఇప్పుడు మమ్మల్ని ఏంది నెట్టే నట్టేట అయిపోయింది ఇన్ని పెట్టుబడి ఎకరానికి నలభై వేల రూపాయలు పెట్టినా మాకు నష్టపరణ కట్టేయండి లేకపోతే మీ దగ్గరకు వచ్చి కలెక్టర్ దగ్గరికి వచ్చి మందు పోసుకొని సాధనలు చస్తాం ఈ రెండిట్లో ఏదో ఒకటి నిర్ణయించండి మీరే వాళ్ళ పదాల కోసం మమ్మల్ని రైతుల నాశనం చేసేది ఏంది రైతులను ఆదుకుంటా అన్నాడు రైతు మాఫీ రుణమాఫీ అన్నాడు రుణమాఫీ ఒక్క రూపాయి రాలేదు రైతు భరోసా అన్నాడు రైతు భరోసా రాలేదు ఇంకా ఏమి కాపాడుతాడు ఆయన మమ్మల రుణమాఫీ ఇంట్లో నలుగురు ఉన్నాము పిల్లగాళ్ళు ఏర్పడిపోయాండు పిల్లగాడు పిల్లగాడికి రాలేదు మాకు రాలేదు ఈయనకు మా ఆయనకు రాలేదు ఒక్కళ్ళ ఉంటే ఒక్కళ్ళకన్నా నలుగురు ఉంటే ఒక్కళ్ళకన్నా రావద్దా సార్ ఇంకా ఎవరికి చేసిండు రుణమాఫీ